శ్రీమాత్రే నమః. అందరు ఎలా ఉన్నారండి? అమ్మవారి దయతో అందరూ బాగోవాలని కోరుకుంటూ ఈ పాటికి అందరికీ నోములు అయిపోయి ఉంటాయి. కానీ ఏంటంటే ఇప్పుడు పెడుతున్నాను అనమాట వీడియో. ఏంటంటే nomulu మొత్తం అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఇవి ఉంటాయి కదా, ఈ ఏం చేస్తాము, దేవుణ్ణి ఎప్పుడు కదుపుతాము అనేసి చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. nomulu అయిపోయిన మూడున్నర వరకు దేవుణ్ణి ఎత్తారనమాట. అంటే బుధవారం దేవుణ్ణి కదిపే మొత్తం మార్నింగ్, బుధవారం మార్నింగ్ అంతా మొత్తం నిర్మాల్యం అంతా బుధవారం మార్నింగ్ తీస్తాం అనమాట. అప్పటి వరకు స్వామి అక్కడే ఉంటారు. సోమవారం సాయంత్రం పెట్టిన స్వామి మంగళవారం ప్లస్ బుధవారం మార్నింగ్ వరకు కూడా అక్కడే ఉంటారనమాట. అది మాకు ఎలా చేసామని చూపిస్తున్నాను. ఈ లోపు నేను శబరిమల ట్రిప్ వెళ్ళాను అనమాట. అందువల్లే మొత్తం ఖాళీ లేదు. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ రకంగా చేయాలనేది చూపిస్తాను, ఏ రకంగా చేసామన్నది చూపిస్తాను అనమాట. శబరిమల వెళ్ళి ఎలా తిరిగాము అవన్నీ చూపిస్తాను. తర్వాత అయితే మనం పెట్టిన విగ్రహాలు ఉంటాయి అన్నీ ఫస్ట్ గణపతితోనే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను ముందు గణపతి విగ్రహం తీసుకెళ్ళి లోపల మొత్తం పెట్టిన విగ్రహాలన్నీ పట్టుకెళ్ళి ఎక్కడ నుండి తీసానో అక్కడ పెట్టేశాను అనమాట. అంటే మీకు ఎప్పుడైనా సరే ఒకవేళ మీరు ఇచ్చేసినా సరే, ఏ ఇదే కాదు ఏది చేసినా సరే సెపరేట్గా మండపం పెట్టుకుంటే, లేకపోతే ఇంట్లో ఒకే దాంట్లో పెట్టుకో నిత్యం పూజ చేసుకునే చోట పెట్టినా సరే రెండు దీపాలు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పూజ చేసేది వేరే, నిత్య దీపం పెట్టుకోవాలి, ప్లస్ వేరేగా ప పీఠం పెట్టుకున్నాం కాబట్టి ఆయనకి వేరేగా మళ్ళీ పెట్టాలన్నమాట దీపం అనేసి నేను రెండు రకాలుగాను పెట్టుకున్నాను. తీసేసి లోపల పెట్టేస్తున్నాను అనమాట అన్నీని. మొన్న ఎక్కడ తీసామో అవన్నీ ఎక్కడికక్కడ సర్దేయాలన్నమాట. thoralu అయితే ఆ రోజే పట్టుకెళ్ళి పెట్టేస్తాము. ఈ మిగిలినవన్నీ అనమాట తర్వాత ఒకటొకటొకటి జారేసుకోవాలి జాగ్రత్తగానే. అందుకనేసి మీకు ఎలా ఉంటుందో చూపిందని ఈ పాటికి అందరికీ అయిపోయి ఉంటుంది. కాకపోతే ఒక నార్మల్గా ఒక ఐడియా ఉంటుంది కదా, ఇలా చెయ్యాలా ఇలా చేస్తారా అనేసి అది చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి సంవత్సరం శబరిమల మేము వెళ్ళాం అనమాట. నోములైన గురువారానికి వెళ్ళాము. ఇంకా చూసుకోండి చాలా దారుణంగా ఉందన్నమాట. వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఆలోచించుకుని వెళ్ళండి. తొక్క తీసేస్తున్నారు మొత్తం. చాలా ఇబ్బంది పడ్డాం. ఫ్లోటింగ్ బాగా ఎక్కువ ఉందన్నమాట. వాళ్ళు ఏ రకమైన ఫెసిలిటీస్ అందించలేకపోతున్నారు. అస్సలు బాగోలేదు అక్కడ వ్యవస్థ అనేది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని వెళ్ళండి. వెళ్ళే వాళ్ళు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. మేము మాకు నిజంగా మాది అదృష్టం అనే చెప్పుకోవాలి. చాలా ఈజీగా అయిపోయింది మాకు. అవన్నీ నేను తర్వాత వీడియోలో ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అందిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇంకా ఇవన్నీ తీసేసాము. ఇంకా దేవుడికి పెట్టిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది అది కూడా మనం జాగ్రత్త పెట్టుకోవాలన్నమాట. దాన్ని వాడుకోవచ్చు. వస్త్రం లేడీస్ ఎవరైనా కుట్టించుకోవాలంటే కుట్టించుకోవచ్చు. లేదంటే కనుక దేవుడు వస్తువులు తుడుస్తాం కదా, దానికి కానివ్వండి, లేకపోతే ఇంటికి దిష్టి కడతాం కదా, పటిక కానీ కొబ్బరికాయ కానీ కట్టుకుంటాం కదా, వాటిల్లో కానీ ఉపయోగించుకోవచ్చు అనమాట. దేవుడికి పెట్టిన బ్లౌజ్ పీసులు, అంతేగాని ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకూడదు అవి. ఇంకా నోము దగ్గర పెట్టిన thoralu సోమవారికి వేసిన ఇది ఉంటుంది కదా, వస్ ఇది యజ్ఞోపవీతం, అవి కట్టేసి మేము తలుపు కట్టేసుకుంటాం అనమాట. పైన దిష్టి దిష్టి గుమ్మడికాయ కట్టుకుంటాం కదా, అక్కడ తోరణంలా కట్టుకుంటాం అనమాట. అది ప్రతి సంవత్సరం. అది మళ్ళీ ఎప్పుడో సమసిపోతుంది, అప్పుడు తీసేస్తాం దాన్ని. ఇవన్నీ తీసేసి జాగ్రత్త పెట్టేసుకుని ఎక్కడి అక్కడ సర్దుకుంటాం అనమాట. ఇంకా బియ్యాన్ని చే కాలువలో కలిపేస్తాం ఈ పత్రులతో పాటు. అవి చేపలకి ఆహారం కింద వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ నీళ్ళు అయితే కొద్దిగా మనం జీలకర్ర మన నెత్తి మీద చిలకరించుకుని మిగిలినవి పట్టుకెళ్ళి తులసమ్మ మొదట్లో కానీ, లేదంటే ఎక్కడైనా మొక్కలు తొక్కని మొక్కలు మొక్కలు తొక్కని చోట ఉంటుంది కదా, అలాంటి చోట ఈ నీళ్ళు ఎక్కడ తొక్కకుండా పోయాలన్నమాట. ఇవి స్వామివారికి పెట్టినవి కాబట్టి మనం ఎలా పడితే అలాగా చేయకూడదు, కాబట్టి వాటిని జాగ్రత్త పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్వామివారి ఫోటో ఎక్కడ నుండి తీసామో అక్కడికి పటాన్ని సర్దేయాలి. ఈ మామిడాకులు అవి గుమ్మానికి పెట్టుకోవాలంటే గుమ్మానికి పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఈ పత్రులతో పాటు అన్నిటిని జాగ్రత్తగా పంపించు అనమాట. మర్రోళ్ళు అవన్నీ కూడా మర్రాకులు ఇవన్నీ ఉంచాలంటే గుమ్మానికి పెట్టుకోవచ్చు, లేదంటే ఈ పళ్ళెంలో పెట్టేసి మొత్తం అన్నీ సర్దేయచ్చు జాగ్రత్తగా. మొత్తం దండలతో సహా అన్నీ తీసేసి పీఠం అంతా కదిపేసి శుభ్రం చేస్తాము. ఇంకా స్వామివారు ఎక్కడ ఎక్కడ నుంచి తీసామో అక్కడికి స్వామివారిని పెట్టేసామన్నమాట. స్వామి ఇంకా అక్కడే ఉంటారు మళ్ళీ సంవత్సరానికి కానీ దగ్గర అయినా. ఈలోపు వినాయక చవితికి దిగుతారు మళ్ళీ రెండోసారి, ఇంకా మళ్ళీ రారాయన. ఇంకా నిచ్చెన దిగుళ్ళో పెట్టి అన్నీ వినాయకుడు గౌరమ్మ అవన్నీ అక్కడికి వెళ్ళి అవి అక్కడికి వెళ్ళిపోయినాయి. ఇంకా మనం తినగా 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 మిగిలిపోయిన ఫ్రూట్స్ కొబ్బరి ముక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసాము. జాగ్రత్తగా వీటిని ఒబ్బిడి చేయాలన్నమాట. ఎలా పడితే అలాగా చేసేయకూడదు వీటిని. నేను జాగ్రత్తగా మా అమ్మ ఏం చేస్తుందంటే వీటిని కొబ్బరికాయ ముక్కలన్నీ చిన్న చిన్న తొడకలు తోడేసారు, చిప్పలు తోడేసి విడివిడి ముక్కల కింద కోసేసారనమాట. ఈ ముక్కలన్నీ జాగ్రత్తగా మనం తినగలిగితే తినాలి, లేదంటే కనుక ఏ ఆవులకి కానీ లేదంటే తినే ఇది మా బయట తినే వాళ్ళకి పెట్టాలి, అంటే మనుషులకి పెట్టకూడదు, ఆవులు లాంటి వాటికే పెట్టాలన్నమాట. లేదంటే కాలువలో అయితే చేపలు అలాంటివి తినాలి, లేదంటే గొయ్యి తీసి పెట్టాలన్నమాట ఇవన్నిటిని. అందుకనేసి మా అమ్మ ఇవన్నీ కోసిచ్చేసింది. ఇంకా నేను బయటకు వెళ్తే వెళ్తే అవన్నీ తీసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇవన్నీ జాగ్రత్తగా మనం చక్కబెట్టేయాలి కదా, అందుకనేసి కవర్లు వేసుకుని జాగ్రత్తగా ప్రయాణం అయ్యాను బయటికి. ఎందుకంటే మళ్ళీ అన్నీ ఎవడు పడితే అది తినకూడదు, ఎవరికి పెట్టకూడదు అనమాట. ఈ నోములో వచ్చిన ఇదంటే అదే కాబట్టి ఇంకా జాగ్రత్తగా పట్టుకెళ్ళిపోయాను. ఆవులు ఎక్కడ కనబడతాయని ఫస్ట్ బూరెలు పెట్టగానే మాత్రం ఆవు లటలటలాడించేసింది, మొత్తం తినేసింది అనమాట. బూరెలు అయితే మాత్రం ఎక్కడ ఆగలేదు, ఎందుకంటే బూరెలకి బెల్లం ఉంటుంది కదా, ఆ తీపికి మొత్తం ఇంకా ఆవులకి నచ్చినట్టున్నాయి, బాగా తినేసింది బూరెలు మాత్రం. మేము ఒబ్బిడి చేయగా మేము తినగా మిగిలిపోయినాయి అనమాట అవి. ఇంకా మళ్ళీ వేస్ట్ అయిపో పాడైపోతే మొత్తం అవి తింటాక కూడా ఇబ్బంది పడతాయి కదా, అందుకనేసి ఇంకా వెంటనే పట్టుకెళ్ళిపోయాం అనమాట. మనం తినకుండా ఎన్నాళ్ళు ఉంచుకున్నా ఈ బూజు పట్టేసి పాడైపోవడం తప్ప ఏమి ఉండదు. అదే కొంచెం ఫ్రెష్గా ఉన్నప్పుడు వాటిని పెట్టేసామంటే తింటాయి కదా, అందుకనేసి ముందే పట్టుకెళ్ళిపోయాం. ఇంకా దీనికి కొబ్బరి ముక్కలు పెడదామని ట్రై చేశాను. ఇది మాత్రం ఎంత మొరాయించిందంటే కొబ్బరికాయ ముక్కలు కదా, అసలు తిందంట, దానికి నచ్చదని నచ్చలేదు అనుకుంటా. ఎందుకు మరి ఆవులు కొబ్బరి ముక్కలు తిన్నవేమో నాకు తెలియదు ఆ విషయం. మా అమ్మకి కూడా అడగలేదు నేను, ఇంకా మర్చిపోయాను, ఏదో విషయంలో పడి మర్చిపోయాను అనమాట. ఏమో నాకు అదే అర్థం అవ్వలేదు, ఈ కొబ్బరి ముక్కలు ఆవులు తింటాయి అదేమో నాకు అర్థం అవ్వలేదు. మీకు కనుక తెలిసినట్లే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం కొబ్బరి ముక్కలు పెట్టడం. ప్రతి సంవత్సరం అయితే కొబ్బరి పచ్చడి కానీ కొబ్బరి నౌజు కానీ చేసేసుకుంటాం మేము. ఇంకా శబరిమల వెళ్తున్నానని చెప్పాక అందుకనేసి ఇంకా అన్నీ హడావిడి హడావిడిగా తేల్చుకోవడం అయిపోయిందనమాట. ఎన్ని పెట్టినామండి ఈ కొబ్బరికాయ ముక్కలు మాత్రం తినలేదు. జామకాయ ముక్కలు, యాపిల్ ముక్కలు, అరటిపళ్ళు ఇవన్నీ మాత్రం తినేసింది అనమాట. ఒక్కదానికి కాదండి, ఇంకా చాలా వాటికి పెట్టాను. పెట్టినప్పుడు వీడియో తీయడం కుదరలేదు, ఇంకా అందుకే ఈ లాస్ట్లో దీనికి పెట్టినప్పుడే తీసాను అనమాట. అన్నిటికీ సమానంగా వాటాలు వేసాను అనమాట. ప్రతిదానికి అన్నీ పెట్టేలా వాటాలు వేసాను. ఇంకా అన్నీ తిరిగాను, అన్నీ చేశాను, కానీ ఒక్క కొబ్బరికాయ ముక్కలు మాత్రం మిగిలిపోయినాయి. అది ఏవి తినలేదన్నమాట. ఇంకా ఏ జంతువు తినలేదు, ఈ ఆవులు అస్సలు ఏ ఆవు తినలేదు, ఆంబోతులు కూడా తినట్లేదు అనమాట. ఇంకా చెప్పాను కదా, ఈ వీటికి ఇంకా అవి నచ్చవేమో అని నాకు అర్థమైపోయింది. ఇంకా అందుకనేసి నేను ఏం చేశానంటే ఇంటికి వచ్చేసి దొడ్లో గొయ్యి తీస్తున్నాను అనమాట. గొయ్యి తీసేసి నిధి నిక్షేపాల కోసం ఎతకట్లేదు, ఈ జాగ్రత్తగా కొబ్బరికాయ ముక్కలు అందులో పెట్టేసి కప్పెట్టేస్తున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు ఇలా కప్పెట్టేయడం కన్నా ఎవరికన్నా ఇస్తే వాళ్ళు తింటారు కదా అనుకోవచ్చు. చెప్పాను కదా ఈ ఇందులో ఉన్న మెలిక అదేసి, కాబట్టి మనం ఎవరికి పెట్టకూడదు. ఇది ఇంకో రకంగా ఏంటంటే ఇది ఇందులో పాతి పెడతాం, మనకు తెలియకుండానే ఇందులో చీమలు కానివ్వండి, కొన్ని పురుగులు ఉంటాయి కదా మట్టిలో, అవి తింటాయి పరోక్షంగా, అవి కూడా వాటికి కూడా మనం హెల్ప్ చేసినట్టు అవుద్ది. మీరు ప్రత్యేకించి ఇది మాత్రమే చేయాలని కా అంటే అవ్వదు కదా, ఎవరికి పెట్టకూడదని చెప్పినప్పుడు ఇంకా తప్పదు కాబట్టి ఇంకా వాటికి పెడదామనేసి ఇంకా అలా చేసాం అనమాట. కాకపోతే చాలామంది ట్రోలింగ్స్ మొదలైపోయినాయి కదా ఈ మధ్యన, శివుడికి పాలు పోయకండి, పుట్టలో నీళ్ళు పోయకండి అనేసి ఏయో చెప్తున్నారు. వాళ్ళు మాత్రం వాళ్ళ బర్త్డేలకి కేకులు అనేసి ఇలా వేలుకు వేలు తగలబెడతారు, వాళ్ళకి నచ్చిన బట్టలు అనేసి చిరిగిపోయినవి అవన్నీ కొనుక్కుంటారు. ఇలాంటివన్నీ పార్టీలు అవన్నీ చేసుకుని లక్షలకు లక్షలు వేలకు వేలు తగలబెట్టే వాళ్ళు మరి ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ఎందుకు అంత ఓవర్ రియాక్ట్ అయిపోతారో అర్థమవదు. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా సరే ఓ వందల కొద్ది రకాల ఐటమ్స్ పెట్టేస్తారు, వాళ్ళు తినకుండా ఆకుల్లో సగం సగం తినేసి పడేస్తారనమాట. అలాంటివి నచ్చుతాయి జనాలకి. ఇలాగ ఎవరన్నా దేవుడికి సంబంధించినవి పెట్టినా లేకపోతే చీ ఇప్పుడు పిండి దీపాలు పెడితే చీమలు అటువంటివి తింటాయి, అటువంటి వాటికి పెట్టినా వీళ్ళకి ఏంటంటే బాధ వచ్చేస్తుంది అనమాట. ఫుడ్ వేస్ట్ చే వేస్ట్ చేసేస్తున్నారు, అనాథలకు పెట్టండి, లేకపోతే అలా చేయండి ఇలా చేయండి అనేసి ఓ అడ్వైజులు ఇచ్చేస్తారనమాట వీళ్ళు. వీళ్ళకి ఇంకా వేరే పనే ఉండదన్నమాట. ఇదే జనాల్ని ఏం చేయాలి, ఎలా ఆడించుకోవాలి, ఎలా తిట్టించాలనేసి. నేను కొంచెం త్రుటిలో తప్పిందనమాట ఇది. అక్కడ కొబ్బరి పుచ్చు పడింది, నేను ఈ కొబ్బరి చెట్టు కిందే తవ్వి పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకో అక్కడ తీద్దాం వారన బాడిగా ఉంది కదా లోపలికి ఏం నడిచి వెళ్తామని ఆ వారన తీసాను అనమాట, అరుగోరన. అక్కడ కనుక తీసుంటే పుచ్చు పగిలిపోతుంది అనమాట. కొబ్బరి పుచ్చు చెట్టు మీద నుంచి పడిపోయింది. వర్షాలు పడి పడి ఆగాయేమో, ఇంకా బాడీ ఒక రకంగా ఉందన్నమాట. ఇంకా.
ఖచ్చితంగా నోములకి పెట్టిన ప్రసాదం అయితే మాత్రం వేస్ట్ చేయకుండా తినేయాలి. కాకపోతే ఏంటంటే మనం అది వేస్ట్ చేయకూడదు, ఖచ్చితంగా తినేయాలి. ఇంట్లో ఎవరుంటే అంతమంది. ఒకవేళ తినకుండా అంతకన్నా ఎక్కువ అవి ఏమన్నా పాడైపోతున్నాయి, బూజు వస్తున్నాయి అలాంటి అనుకున్నప్పుడు మాత్రం వాటిని ఆవుకు పెట్టొచ్చు. లేదంటే చేపలకి కాల్లో కలిపితే చేపలు తింటాయి, అదైనా పర్వాలేదు. లేదంటే కనుక గొయ్యి తీసి ఇప్పుడు కప్పే చూపించినట్టు గొయ్యి తీసి అన్న కప్పెట్టేయాలి. ఏంటంటే గొయ్యి తీసి కప్పెడితే కొన్ని తెలియని క్రిమికీటకాలు ఉంటాయి కదా, అవి తింటాయి అన్నమాట. అంతేకాని ఇది వేరే వాళ్ళకి ఇవ్వకూడదని ఓ నియమం ఉంది ఈ వ్రతానికి, కాబట్టి దానికి కట్టుబడి మనం చెయ్యాలి. అంతేనండి. మరి దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని తక్కువ తక్కువ పెట్టుకోవడానికి కూడా ట్రై చేయండి. నేను తక్కువ పెట్టడానికి కూడా కారణం అదే. నెక్స్ట్ వచ్చేసి వేస్ట్ చేస్తున్నాను ఫుడ్ అనేది మాత్రం అనుకోకండి. ఈ ఒక్కదానికి ఈ నియమం తప్పదనమాట. మిగిలినవి ఎలా ఉన్నా సరే ఇది ఒకటి అలా చేయాల్సి వస్తుంది. ఇది తరతరాల నుంచి ఉన్న ఆచారం కాబట్టి ఇంక ఇదే ఇలాగే కంటిన్యూ అవ్వాలన్నమాట. రూమ్ అంతా ఇదే ఈజీగానే కంప్లీట్ అయిపోయింది. సామాను అది ఈజీగా మనం ఎన్ని కావాలితే అన్నీ తీసేసుకున్నాం అనమాట. కాకపోతే ఇప్పుడు వస్తుంది అసలైన టెన్షను, ఎందుకంటే మొత్తం ఆ సామాను అంతా మళ్ళీ క్లీన్ చేయాలి. అందుకే నేను ఎప్పుడు కూడా పెద్ద పెద్ద సామాన్లు ఎక్కువ తీసుకోవద్దని చెప్తాను. పనికి ముందు బాగానే ఉంటుంది మనకి, అయిపోయిన తర్వాత గుర్తొస్తుంది అనమాట. ఇవన్నీ తోమినప్పటికి తాతలు దిగొస్తారు. కాబట్టి తక్కువ సామానమే యూజ్ చేయండి ఎప్పుడు కూడా. ఉన్నాయి కదా అని ఓ తీసేసి చేసేసామంటే తర్వాత చేసేవాళ్ళు ఉండరు. ఆ ఊపు అప్పుడు అలా అనిపించదు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత మాత్రం మనం ఇంకా ఏంట్రా బాబు ఇవన్నీ మళ్ళీ మనమే తీయాలా అని బాధ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఒకసారి ఆలోచించుకుని దేవుడి సామాను తోముకోవడానికి ట్రై తీసుకుని యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.